ఒక 82, 83 ఏర్పడ్డప్పటి నుంచి కూడా అది ప్రైవేట్ లేఅవుట్. అది ప్రైవేట్ లేఅవుట్ ప్రజల అవసరాల కోసం ఓపెన్ ల్యాండ్ ఏదైతే లోపట గణేష మండపాన్ని విధ్వంసం చేసి హిందూ దేవీ దేవతల యొక్క చిత్రపటాలను అవహేళనగా, అవమానకరంగా చెత్తకుండీలో వేసినటువంటి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల యొక్క చర్యను విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. యావత్ హిందూ సమాజం యొక్క మనోభావాలను గాయపరిచినటువంటి ఈ చర్యపైన, ఈ చర్యకు కారణమైనటువంటి అధికారులపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మీర్పేట్ పోలీస్ స్టేషన్ లోపల విశ్వ హిందూ పరిషత్తు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. హిందువుల యొక్క హక్కులను కాలరాయాలని చూస్తే, హిందూ యొక్క ధార్మిక ఉత్సవాలను రాజకీయాలను చేయాలని చూస్తే ఖబర్దార్ అని చెప్పి విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిస్తూ ఉంది. ప్రజలు సామూహికంగా వాళ్ళ కాలనీ ప్రజల లోపట దాదాపు 8 లక్షల రూపాయలు వెచ్చించి దైవిక కార్యక్రమాల కోసం, వాళ్ళ అవసరాల కోసం నిర్మించుకున్నటువంటి మండపాన్ని ఏ హక్కుతోటి వాళ్ళ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కూల్చిండ్రు? మొదటగా సమాధానం చెప్పండి. మీకు ఏ హక్కు ఉందని, ఏ నిబంధనలు పాటించి మీరు ఈ రకమైనటువంటి దుశ్చర్యకు పాల్పడ్డారు? దీని వెనకాల రాజకీయమైనటువంటి కుట్రలేంది? ఒక పక్కన ఇదే మున్సిపల్ కార్పొరేషన్ పరిధి లోపట రోహింగ్యా కాలనీలు అక్రమ దేశంలోకి వలస వచ్చి దేశ విధ్వంసకర కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి రోహింగ్యా కాలనీలపైన, బంగ్లాదేశ్ కాలనీలపైన చర్యలు తీసుకోవడానికి దమ్ము లేనటువంటి మీరు ఇవాళ హిందువుల యొక్క ఆ దైవము గణపతి మండపాన్ని కూల్చేస్తారా? ఖబర్దార్. ఖచ్చితంగా మీరు చేసినటువంటి తప్పుకు చట్టపరమైనటువంటి శిక్ష పడే వరకు కూడా విహెచ్పి న్యాయపరమైనటువంటి పోరాటము, ఆందోళన పరకరమైనటువంటి పోరాటాలకు మేము సిద్ధమవుతా ఉన్నాము. ఈ రోజునే పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ నమోదు చేసినాము. 2 రోజులు వేచి చూస్తాం మేము. ఖచ్చితంగా 2 రోజుల లోపట అధికారుల మీద చర్యలు లేకపోతే ఆ యొక్క కార్యక్రమానికి గణపతి మండపాన్ని కూల్చి దేవీ దేవతలను అవమానం చేసినటువంటి అధికారుల మీద కేసులు నమోదు చేసి అరెస్టు చేయకపోతే ఎంతటి పెద్ద ఎత్తునైన ఆందోళన కార్యక్రమానికి మేము సిద్ధం. అవసరం అనుకుంటే చెలో కార్యక్రమాన్ని పిలిపిస్తాం. మొత్తం భాగ్యనగరం బడంగ్పేట్ కార్పొరేషన్ దగ్గర దిగుతుంది.